కాంటాక్ట్ చేసే సందర్భంలో రెండవ కోణం ఏంటంటే, అనేక మందితో మెయిల్లో కాంటాక్ట్ చేస్తుండేవాడు వివిధ అంశాలు. అలా కాంటాక్ట్ చేసేది దాంట్లో అమ్మాయిలు పడుకోబెట్టడానికి కాదు, రెగ్యులర్గా వాళ్ళందరితో టచ్లో ఉండటానికి. ఆ టచ్లో ఉన్నటువంటి వాళ్ళల్లో మనకు సంబంధించిన హర్దీప్ సింగ్ పూరి ఉన్నాడు, అట్లాగే మీరా నాయర్ ఉంది, ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు ఇండియాలో. ఇది వీళ్ళ పేర్లు లేదా వీళ్ళ టచ్ అనేటటువంటిది పొలిటికల్ ఆస్పెక్ట్లు తప్పించి వీళ్ళు అట్లాగా అమ్మాయిలను అబ్బాయిలను తోనో సెక్సువల్ సంభాషణలు చేసినటువంటి వ్యవహారం కాదు. ఇది రెండు డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్. నువ్వు మాట్లాడాలనుకున్నప్పుడు ఇప్పుడు జనంలోకి బాగా వెళ్ళినటువంటిది ఈ పడుకోబెట్టిన వ్యవహారమే వెళ్ళింది. రాహుల్ గాంధీ అలాంటి ఉద్దేశాన్ని ఇక్కడ ఆపాదిస్తున్నాడు మోడీ సర్కార్ మీద, అంతకు మించి ఏం లేదు. ఎపిస్టీన్ ఫైల్స్లో ఇండియన్స్ ఎవరు కూడా అక్కడ పడుకోవడానికి పిలవలేదు. అది పచ్చి భాషలో చెప్పాలి, నాటు భాషలో చెప్పాలని ఇప్పటి వరకు అయితే కనుక. కాబట్టి అది పక్కకి పోయింది. అనిల్ అదాని ఎవరైతే మోడీ వచ్చాక సర్వనాశనమైనోడు వాడే. ఈ అనిల్ అదానీకి అత్యధికంగా అప్పులు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, రుణమాఫీలు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖేష్ అంబానీ వాళ్ళ బ్రదరు, అతని ఆస్తుల్ని అటాచ్ చేసి మరి అప్పులు రికవర్ చేసింది మోడీ సర్కార్. ఇప్పటికి కూడా తిప్పలు పడుతున్నాడు అనిల్ అంబానీ. ఈ అనిల్ అంబానీ వాస్తవంగా కాంగ్రెస్కి చేరువ, ముఖేష్ అంబానీ బీజేపీకి చేరువ. ఈ అనిల్ అంబానీ